ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు friends, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఎవరైతే నీకు ద్రోహం చేశారో వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వచ్చే సమయం అనేది ఆసన్నమైంది తల్లి. ఇన్ని రోజుల నుంచి నువ్వు చాలా వరకు కూడా బాధపడుతూ ఉన్నావు. బాబా నా తప్పు లేకుండా నన్ను మోసం చేస్తున్నారు, నన్ను చాలా బాధపడుతూ ఉన్నారు, వాళ్ళని చూస్తూ ఊరుకున్నారేంటి బాబా అని అడుగుతూ ఉన్నావు కదా. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని నీ దగ్గరికి నిన్ను ప్రాధేయపడడానికి వచ్చే సమయం అనేది రానే వచ్చేసింది తల్లి అని చెప్పి బాబా మనకు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకుందాం. ఇంక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number six three zero three zero eight seven double nine five. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్త కోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా గారు పంపించే ఒక్కొక్క సందేశము కూడా అండి చాలామందికి కనెక్ట్ అవుతుందండి. అలాగే ఇప్పుడు కూడా మనల్ని మా ఎవరైతే కనుక మోసం చేశారో, మనకి ఎవరైతే కనుక ద్రోహం చేశారో వాళ్ళని తలుచుకుంటూ బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అయ్యో నే నిజంగా ఇలా జరిగింది ఏంటా, మనకి అయిన వాళ్ళే ఆ ద్రోహం చేసేవాళ్ళు కూడా ఎవరై ఉంటారండి, మనకి బాగా తెలిసిన వాళ్ళు, అయిన వాళ్ళు, మన friends. ఇలా ఊహించని ఒక సమయంలో అలా ద్రోహాన్ని మనం భరించలేక, అంటే జీర్ణించుకోలేక చాలాసార్లు తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటామండి. కానీ ఒక్కొక్క కర్మ అనేది ఎవరిని కూడా వదిలిపెట్టదండి. మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో ఇంత మోసం చేశారే, అసలు ఇంకా కూడా వాడు బతికే ఉన్నాడే, అతను అసలు అలాంటి వాళ్ళని బాబా చూస్తూ చూస్తూ ఊరుకుంటూనే ఉన్నారే, వాళ్ళకేంటి బాగానే ఉన్నారు, వాళ్ళు చేసే తప్పు అనేది బయటికే రావటం లేదు, ఆ తప్పుని ఎప్పుడు బాబా గ్రహిస్తారా? అలాంటి వాళ్ళకి అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా సరే అండి, తప్పు చేస్తే తప్పుని భరించాల్సిందే. నిజంగా ఉప్పు తిన్న వాళ్ళు మంచి నీళ్ళు తాగాల్సిందే అని చెప్పి మన పెద్దవాళ్ళు ఎలా అయితే ఒక సామెతను చెబుతూ ఉన్నారో, అలాగే తప్పు చేసిన వాళ్ళు ఎలాంటి వాళ్ళనైనా సరే భగవంతుడు వదలనే వదలడండి. అలాగే ఎంతోమంది అండి నిజంగా ద్రోహానికి ఇప్పుడున్న రోజుల్లో, ఇప్పుడున్న జనరేషన్కి ద్రోహం చేయటం, మోసం చేయటం, డబ్బు గురించి అనవసరంగా అనవసరమైన మాటలు చెప్పి మోసం చేయటం, డబ్బు తీసుకోవడం, తీసుకున్న డబ్బుని ఇవ్వలేకపోవడం, ఇలా చేస్తూ ఉంటారు. డబ్బు ముఖ్యంగా ముఖ్యంగా డబ్బు విషయంలో అందరూ మోసపోతూ ఉన్నామండి. అలాగే ఇంకొకటి, ప్రేమగా మాట్లాడడం, ప్రేమిస్తున్నానని మాట్లాడడం, ప్రేమించిన తర్వాత వచ్చేసి వాళ్ళ అవసరాలు తీరిపోయిన తర్వాత మ్యారేజ్ చేసుకోవడానికి కానీ పెళ్లి చేసుకునే సమయం అనేది వచ్చేసరికి వాళ్ళ నిజ స్వరూపాలు అనేవి తెలిసిపోయి బయటికి మనం ఎంతైతే బాధపడుతూ ఉన్నామో అలాంటి ఒక బాధ అనేది ఎదుటి వాళ్ళకి లేకుండా ఈజీగా నేను ఒక ఫ్రెండ్ లాగా అనుకున్నాను నిన్ను. ఇప్పుడు మామూలుగా ఒక లేడీస్ లేడీస్ ఎవరైనా friends ఉన్నా కూడా అండి, వాళ్ళు చాలా క్లోజ్గా ఉంటారు. కొత్త friends రాగానే వాళ్ళు ఎలాంటి lovers అవ్వాల్సిన అవసరం లేదు, మంచి ఫ్రెండ్స్గానే ఉంటారు. వేరే friends రాగానే ఏమనుకుంటారు అని అంటే, అబ్బో వీళ్ళు చాలా బాగా మాట్లాడుతున్నారే, వీళ్ళకంటే వీళ్ళు చాలా వరకు కూడా మనకి సహాయం చేస్తున్నారు, ఏదో రకంగా హెల్ప్ చేస్తున్నారు అని అనేసరికి ఏమవుతున్నారని అంటే మారిపోతున్నారండి. వాళ్ళ మనసు అనేది మారిపోతుంది. వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం వల్ల, మా ముందు మాట్లాడిన వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం వల్ల మనం ఎవరమైతే నిజంగా ప్రేమ పెట్టుకున్నామో వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే నిజంగా కష్టపడుతున్నారండి. అలాంటి ద్రోహాన్ని భరించలేక ఇప్పటి వరకు కూడా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళు అది అర్థం చేసుకునే సమయం అనేది ఖచ్చితంగా రావాలండి. ఏదో ఒక కర్మఫలాల వల్ల అలా మనం మోసపోవడానికి కారణమై ఉంటుంది. అలాంటి కర్మఫలాలు నిజంగా ప అంటే పాపం పండిన రోజున ఖచ్చితంగా వాళ్ళ తప్పు అనేది వాళ్ళకి తెలియజేస్తారు బాబా. వాళ్ళు ఖచ్చితంగా మన గురించి ఆలోచించి, అయ్యో వాళ్ళ తప్పు ఏం లేదే, ఈ సమయంలో తను ఏం చేస్తుందో, అతను ఏం చేస్తున్నాడో, మనం ఇలా మోసం చేసేసామో, డబ్బు గురించి డబ్బుకు ముఖ్యత్వాన్ని ఇచ్చేసి మనిషి విలువను తెలుసుకోకుండా చాలా వరకు తప్పు చేశాను అని చెప్పి అర్థం చేసుకునే సమయం అనేది ఖచ్చితంగా వస్తుంది అని. అలాగేనండి బాబా చెప్పినట్టుగా ఇప్పుడు ఈ సమయంలో చెప్పినట్టుగా ఎవరమైతే మనం ఇలాంటి ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నామో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో వర్తిస్తుందండి. ఎవరైతే ఈ విషయం గురించి బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే మెసేజ్ అదేనండి. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే చేసిన తప్పుకి పశ్చాత్తాప పడుతూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. ఆ సమయం అనేది, ఆ కాలం అనేది వచ్చేసింది తల్లి, నువ్వు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా చెప్ ఖచ్చితంగా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఏదో ఒక రోజు వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకోవాల్సిందే. ఇది అందరి జీవితాల్లో తెలిసిన ఒక విషయమే. అలాంటి ఒక రోజు, ఒక అలాంటి ఒక సమయం అనేది వచ్చేసింది. అది ఈ రోజు అయ్యో అయ్యి ఉండొచ్చు, రేపైనా అయి ఉండొచ్చు. మిమ్మల్ని వెతుక్కుంటూ వాళ్ళే వస్తారు. వచ్చి క్షమాపణ అడగడం కానీ, నీలా మీలాంటి వాళ్ళని మిస్ చేసుకున్నాను, చాలా తప్పు చేశాను, నన్ను క్షమించండి అని అడగడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారండి. ఇది అక్షరాల నిజం. ఇంకా ఇది friends ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ friends అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.